1,00,000 రూపాయలు ఆ పైన ఇచ్చువారు మహారాజ పోషకులు. 50,000 రూపాయలు ఆ పైన చెల్లించిన వారు రాజపోషకులు.
Nellore లోని దర్గామిట్టలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం వ్యాపార కేంద్రంగా మారింది. గుడిలోకి ప్రవేశించిన దగ్గర నుండి ఏ గోడపై చూసినా అకౌంట్స్తో స్కానర్లు, హుండీలే దేవుళ్ల కన్నా ఎక్కువగా దర్శనమిస్తాయి. విరాళాల స్వీకరణ కేంద్రం అంటూ రిసెప్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ప్రశాంతత కోసం దేవస్థానానికి వచ్చే భక్తులకు ఇక్కడ ప్రశాంతత లేకుండా పోయింది. పెద్ద మైక్ సిస్టమ్స్ ఏర్పాటు చేసి గుడికి విరాళాలు ఇవ్వండి, మిమ్మల్ని రాజపోషకులు పోషకులుగా గౌరవిస్తారంటూ అనౌన్స్మెంట్లు విచ్చలవిడిగా చేస్తున్నారు.
1,00,000 రూపాయలు ఆ పైన ఇచ్చువారు మహారాజ పోషకులు. 50,000 రూపాయలు ఆ పైన చెల్లించిన వారు రాజపోషకులు. 10,000 రూపాయలు ఆ పైన చెల్లించిన వారు పోషకులు.
గుడికి వెళ్ళి ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుని ధ్యానం చేసుకుందామనుకునే భక్తులకు ఈ మైక్ సిస్టంలో విపరీతంగా విరాళాలు ఇవ్వాలంటూ మిమ్మల్ని మీరు ఇచ్చే మొత్తాన్ని బట్టి మీకు గౌరవం ఇస్తామంటూ మైకులో క్షణక్షణం అనౌన్స్మెంట్లు చేస్తున్నారు. శుక్రవారం ఒక్కరోజే వేల సంఖ్యలో మహిళా భక్తులు అమ్మవారి ఆలయానికి వస్తారు. అమ్మవారికి దీపం పెట్టుకుని సహస్రనామం చదువుకుంటారు. కనీసం సహస్రనామం కాదు కదా, బుక్ ఓపెన్ చేసి అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకునే పరిస్థితి కూడా లేదు. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి మా గుడికి అన్నదానానికి డబ్బులు ఇవ్వండి, గుడిలో దాతలుగా మారండి అంటూ మున్సిపల్ వాహనాల్లో అనౌన్స్మెంట్ ఎలా చేస్తారో ఆ విధంగా గుడి ప్రాంగణంలో అనౌన్స్ చేస్తున్నారు.
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. శ్రీ శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు భక్తుల సహాయ సహకారములతో ఈ పథకం నుండి వేల మంది మహిళా భక్తులు శుక్రవారములలో ఉపవాస దీక్షలో ఉండి శ్రీ అమ్మవారి దర్శనమునకు ఉదయముననే విచ్చేసి రాహుకాల పూజల యందు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని మధ్యాహ్న సమయములో ఆకలితో అలసటతో వెళ్లకుండా వారిని అన్న ప్రసాద వితరణతో సంతృప్తి గావించడం కొరకు తొలుత శుక్రవారములలో అన్నదాన పథకమును ప్రవేశపెట్టదలచినాము. భక్తుల సహాయ సహకారములతో ఈ పథకం మరింతగా అభివృద్ధి చెందిన ఎడల నిత్యాన్నదాన పథకముగా మార్చుటయే మా యొక్క సంకల్పం మరియు ఆశయం. ఈ ఆశయ సిద్ధి కేవలం భక్తుల యొక్క సహాయ సహకారములతో విరాళముల ద్వారా సాధ్యమగును.
భక్తుల విరాళములు చిన్న మొత్తముల నుండి అనగా 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు మరియు 1000 రూపాయలు చెల్లించి రసీదును పొందవచ్చును. మీ మహత్ కార్యమునకు విరాళములిచ్చు దాతలు క్రింది విధముగా పరిగణింపబడుదురు. 1,00,000 రూపాయలు ఆ పైన ఇచ్చువారు మహారాజ పోషకులు. 50,000 రూపాయలు ఆ పైన చెల్లించిన వారు రాజపోషకులు. 10,000 రూపాయలు ఆ పైన చెల్లించిన వారు పోషకులు. పైన తెలిపిన మహారాజ పోషకుల నుండి పోషకుల వరకు చెల్లించిన వారి పైకమును బ్యాంక్ నందు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిపై వచ్చు వడ్డీతో అన్నదాన పథకం జరుపబడును. మరియు 10 సంవత్సరముల వరకు వారు కోరిన రోజున శ్రీ అమ్మవారికి వారి గోత్ర నామములతో అష్టోత్తర పూజ జరుపబడును. విరాళములిచ్చువారు దేవస్థాన కార్యాలయమునందు చెల్లించి రసీదును పొందవలెను. దేశంలోని ఏదైనా బ్యాంకు నుండి తీసిన డీడీ గాని చెక్కు గాని సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ రాజరాజేశ్వరి అన్నదానం ట్రస్ట్ nellore వారి పేరున దేవస్థానం అడ్రస్కు పంపవచ్చును. అన్నదానం ట్రస్టుకు విరాళములు చెల్లించిన భక్తులకు ఆదాయ పన్ను శాఖ చట్టం 1961 సెక్షన్ 80G ప్రకారం 50% పన్ను మినహాయింపు పొందగలరు. దేవస్థానమునకు అన్నదానము విరాళములు ఆన్లైన్లో చెల్లించవలసిన భక్తులు Union Bank of India, Nellore, AK Nagar నందు చెల్లించి కార్యాలయమునందు రసీదు పొందగలరు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవలో చైర్మన్ మరియు వ్యవస్థాపక ధర్మకర్త. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. అన్నదాన పథకం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనిషిని సంతృప్తి పరిచేది కేవలం అన్నదానం మాత్రమే. శ్రీ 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 కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వాముల వారి దివ్య శుభాశీస్సులతో దేవస్థానమునకు సుదూర ప్రాంతముల నుండి వేల మంది మహిళా భక్తులు శుక్రవారములలో ఉపవాస దీక్షలు పూని శ్రీ అమ్మవారి ప్రసాదములు ఉదయముననే స్వీకరిస్తూ సాయంకాల పూజలయందు అత్యంత భక్తి శ్రద్ధలతో అవుతుంది. మధ్యాహ్న సమయంలో ఆకలితో అలసటతో వెళ్లకుండా వారిని అన్న ప్రసాద వితరణతో సంతృప్తి గావించడం కొరకు తొలుత శుక్రవారములలో అన్నదాన పథకమును ప్రవేశపెట్టదలిచినాము. భక్తుల సహాయ సహకారములతో ఈ పథకం మరింతగా అభివృద్ధి చెందిన ఎడల నిత్యాన్నదాన పథకముగా మార్చుటయే మా యొక్క సంకల్పం.